అది కాదే, అది ఎందుకే మళ్ళీ పెట్టాడు? హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. యాక్చువల్లీ ఈ వీడియో నేను ఇంతకుముందు డా అప్లోడ్ చేశాను. చే చిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇదయ్యింది. సో అందుకనే మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక రకంగా ఈ వీడియో టూ పాయింట్ ఓ అనమాట. కానీ నేను ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి నవరాత్రులన్నీ పూర్తిగా అయిపోయినాయి కదా, అయినా పర్వాలేదు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను నా నవరాత్రులు ఎలా అయ్యాయి అనేసి. సో మీరందరూ కూడా అందరూ నవరాత్రులు బాగా పూజ చేసుకొని అమ్మవారిని ప్రార్థించుకొని ఈ తొమ్మిది రోజులు అమ్మవారి శక్తిని పొందారని నేను అనుకుంటున్నాను. అయితే ఈ వీడియోలోనే నార్మల్గానే ఉదయాన్నే లేచి అందరిలాగానే ఉదయాన్నే లేచి తలకు స్నానం చేసుకొని ఈ తొమ్మిది రోజులు కూడా తలకు స్నానం చేసుకొని నార్మల్గా నిత్య దీపారాధనలాగా చేసుకొని కుంకుమ పూజ చేసుకుంటున్నాను. అండ్ ఎర్లీ మార్నింగ్స్ చీకటిగా ఉంటుంది కదా, సో ఆ శబ్దాన్ని ఆ నిశ్శబ్దాన్ని ఆ పాజిటివిటీని పాజిటివిటీ కూడా ఎర్లీ మార్నింగ్ ఉంటుంది కదా, సో వాటన్నిటిని ఎంజాయ్ చేస్తాను అనమాట ఒక పది నిమిషాలు అలా బయటనే ఉండి. ఇంకా ఈ వీడియోలోని నేను మంచి Healthy రెసిపీ ఒకటి చూపించానండి. ఆకుకూరలన్నీ కలిపి ఒక ఐదు రకాల ఆకుకూరలతో ఒక Healthy రెసిపీ చూపించాను. ఇది వెజిటేరియన్స్ చాలా ఇష్టంగా చేసుకొని తినచ్చు, చాలా యమ్మీగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు ఈ ఆకుకూరలు హెల్దీ ఫుడ్స్ తినరు కదా, వాళ్ళని మాయి మై మసి చేసి మారేడుకాయ పూసి ఏదో పెట్టాలంటారు కదా, సో ఆ టైప్లో ఉంటుంది హెల్దీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనం తల్లులుగా సాటిస్ఫై అవుతాం ఈ విధంగా చేసి పెడితే. సో నేను ఈ కార్తీక మాసంలో కానీ లేదంటే నవరాత్రుల్లో కానీ నేను వండుకునే రెసిపీస్ అన్నీ కూడా నేను వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తానండి. అయితే నేను ఎక్కువగా చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు, గరికపాటి గారి ప్రవచనాలు నేను ఎక్కువగా వింటూ ఉంటాను. రెండు కూడా రెండు విధాలుగా అర్థమవుతాయి. రీసెంట్గా ఒక చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మాట చెప్పారు, అది నాకు బాగా భలే ఎక్కిందనమాట. అది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా చాలామంది పూజలు చేస్తారు, చాలామంది భగవంతుడిని నమ్ముతారు, ఉపవాసాలు ఉంటారు, నోములు వ్రతాలు ఇంకా వాళ్ళ శక్తి కొద్దీ చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళకున్న వాళ్ళ శక్తి కొద్దీ, వాళ్ళ శరీరంలో ఉన్న శక్తి కొద్దీ, వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి, చుట్టుపక్కల ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసే విధానాన్ని బట్టి వాళ్ళ శక్తి కొద్దీ కొన్ని విధాలుగా పూజలు చేసుకుంటారు. ఏ విధంగా పూజ చేసినా కూడా కోటేశ్వరరావు గారు ఏం చెప్పారంటే, నోరు విప్పితే అవతల వాళ్ళ తప్పుని మాత్రమే చెప్పడం ఎవరికైతే అలవాటు అవుతుందో వాళ్ళు ఎంత ఈశ్వరుడికి పూజ చేసినా, ఎన్ని పూజ నోములు వ్రతాలు చేసినా అది బూడిదలో పోసిన పన్నీరే అండి. ఇప్పుడు త్రివేణి సంగమంలో మునిగితే మన పాపాలు పోతాయి అని అంటారు కదా, అదే త్రివేణి సంగమంలో మొసలి ఉంటుంది. మరి మొసలి పాపాలు పోతాయి, మొసలి ఏం ఆలోచిస్తుంది? అదే త్రివేణి సంగమంలో మొసలి ఉండి ఎవరు దిగుతారా అందులోకి, ఎవరు కాళ్ళు పట్టుకొని లాగేద్దామని ఆలోచిస్తుంది. దానికి పుణ్యం రాదు. కానీ మంచి మనసుతో మనం ది భగవంతుడికి మంచి ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకుండా, ఎవరి గురించి ఆలోచించకుండా భగవంతుడి మీద నమ్మకంతో మంచి పాజిటివ్ మనసుతో మంచి మాత్రమే ఎదుటి వాళ్ళల్లో చూసేటట్టు నువ్వు ఒక పువ్వు పెట్టినా మనస్ఫూర్తిగా ఒక పువ్వు పెట్టినా అది కూడా వద్దు. మనసులో మన నమశివాయ అని తలుచుకున్నాం, ఇష్టదైవాన్ని ఎవరో ఒకళ్ళ ఇష్టదైవాన్ని నామాన్ని తలుచుకున్నా పుణ్యం వచ్చేస్తుందండి. అది చెప్పారు చాగంటి కోటేశ్వరరావు గారు. సో పూజలు ఎంత గొప్పగా చేస్తున్నామో, ఎంత తక్కువగా చేస్తున్నామో ఇలాంటి ఆలోచనలు అనుమానాలు పెట్టుకోకుండా, ఎటువంటి గిల్టీ ఫీలింగ్స్ పెట్టుకోకుండా, అలాగే పూజల్లో ఏది ముందు చేస్తున్నాం, ఏది వెనక చేస్తున్నాం, ఏది తప్పు చేస్తున్నాం, ఏది రైట్ చేస్తున్నాం, ఇటువంటి అసలు ఇలాంటి ఆలోచనలే పెట్టుకోకుండా మనసులో ఎప్పుడు కూడా మంచిని మాత్రమే పెట్టుకుని భగవంతుడిని పూజించుకోండి. ఖచ్చితంగా పుణ్యం వస్తుంది. మనం చేసిన పూజకు ఒక ఫలితం అయితే వస్తుంది. నాకు కూడా ఈ విషయాలు ఏమీ తెలియదండి. ఇలా దేవుడి దయ వల్ల, ఈ సోషల్ మీడియా దయ వల్ల నేను ఈ చాగంటి కోటేశ్వరరావు గారిని, ఇంకా చాలామంది గురువుల్ని, వీళ్ళందరినీ ఫాలో అయ్యి వాళ్ళ దగ్గర నేర్చుకున్న విషయాలే మీ అందరితో షేర్ చేస్తున్నాను అమ్మవారి దయ వల్ల. అలాగే ఈ మధ్య నేను ఒకటి ఫేస్ చేశాను అనమాట. ఒక పెద్ద గండమే తప్పిందనుకోవాలి. సో ఆడవాళ్ళందరికీ చెప్తున్నాను, స్నా చైన్ స్నాచర్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. వైజాగ్లో కూడా చాలా ఎక్కువ మంది తిరుగుతున్నారు. రీసెంట్గా ఒక అటాక్ జరగబోయింది నా మీద, కానీ అమ్మవారి దయ వల్ల నేను వెంటనే అలర్ట్ అయ్యాను. ఎందుకంటే నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా నా చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నాయని ఎప్పుడు కూడా కన్నేసి ఉంచుతాను. ఏదేదో ఆలోచించుకుంటూ ఏదేదో చేసుకుంటూ ఉండను. ఏ ఒళ్ళు మైమర్చిపోయి ఉండను అనమాట. ఎప్పుడు కూడా ప్రొటెక్టివ్గా ఉన్నానా లేదా అని చెక్ చేసుకుంటాను. అలా చెక్ చేసుకోవడమే నాకు మంచిదైంది. వెంటనే అలర్ట్ అయ్యి నేను నా నన్ను నేనే ప్రొటెక్ట్ చేసుకుని హ్యాపీగా, నాకు ఏ నష్టం జరగలేదు, ఎటువంటి నష్టం జరగకుండా హ్యాపీగా ఉన్నాను. ఇంకా అలాగే రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇదైతే చాలా హెల్దీ రెసిపీ అని చెప్పాను కదా. దీనికోసం ముందుగా అయితే రైస్ని బఠానీని ఉడకబెట్టుకోవాలి. మనకి ఎంత రైస్ క్వాంటిటీ కావాలో ఒక గ్లాస్కి నార్మల్గా రైస్ ఎలా వండుకుంటామో అంతే, ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్లు కుక్కర్లో పెట్టేశాను. ఆ తర్వాత ఒక గ్లాస్ ఆల్రెడీ నానబెట్టిన ఒక గ్లాస్ బఠానీ అది వేసేసుకుని దానికి సరిపడా రుచికి సరిపడా ఉప్పు అది వేసుకున్నాను. ఉప్పు అనేది చాలా తక్కువగానే వేసుకోవాలి. ఇంకా రైస్ మనం ఎన్ని విజిల్స్కి అయితే ఆపుకుంటామో అలాగే మన కుక్కర్ని బట్టి కదా మనం విజిల్స్ పెట్టుకుంటాం. సో ఎన్ని విజిల్స్కి ఆపుకుంటామో అన్ని విజిల్స్కే నేను కూడా ఆపేసుకున్నాను. నేను ఏంటంటే కుక్కర్ సిమ్లో పెట్టేసి ఒక రెండు విజిల్ రాగానే ఆపేస్తాను.
సో నేను నా రైస్ని నేను అలాగే వండుకున్నాను అనమాట. ఇంకా రైస్ రెడీ అయ్యేలోపు మనం ఈ ఆకుకూరలు అన్నీ కూడా రెడీ చేసుకొని కర్రీకి రెసిపీకి ఈజీగా చేసేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే నేను గోంగూర తీసుకున్నాను, తోటకూర, పాలకూర, బచ్చల కూర తీసుకున్నాను. అలాగే వీటితో పాటు మెంతికూర కూడా దొరికితే హ్యాపీగా వాడుకోవచ్చు ఇందులోని. అయితే నేను ఇక్కడ తోటకూర గోంగూరకు బదులు నేను చుక్కకూర వాడతాను ఎక్కువగా. బట్ ఇప్పుడు చుక్కకూర దొరకలేదు, అందుకనే ఆ పులుపుదనం కోసం నేను గోంగూర అనేది వాడాను. గోంగూర కేవలం నేను పులుపుకే వాడుతున్నాను. బస్ బట్ చుక్కకూర దొరికితే హ్యాపీగా చుక్కకూర వాడుకోండి. గోంగూర కంటే చుక్కకూర ఇంకా మంచిది. ఇంకా అలాగే ఈ ఆకులన్నీ కూడా అందులో ఉండే గడ్డి, చెత్త చెదారం ఇవన్నీ ఉంటాయి కదా, అలా అందులోని ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని అవన్నీ చెక్ చేసుకొని ఆకులన్నీ కూడా విడివిడిగా తీసి వాష్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేసుకోవాలి. అలాగే ఒక పది నిమిషాలు ఫస్ట్ వాష్ చేసినప్పుడు పది నిమిషాలు నానబెట్టి వాష్ చేస్తే ఇసుకంతా కిందకి దిగిపోద్ది. ఏవైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా కిందకి దిగిపోతాయి. సో వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మసాలా దినుసులు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, అనాస పువ్వు, యాలకులు, లవంగాలు, ఇలా మన దగ్గర బిర్యానీకి ఏవైతే వాడతామో అవన్నీ కూడా చాలా తక్కువ క్వాంటిటీ, చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకొని కచ్చా పచ్చాగా దంచేసి పక్కన పెట్టుకున్నాను. ఇది నేను నవరాత్రుల్లో చేసిన రెసిపీ కదా, సో అందుకనే అల్లం అల్లం వెల్లుల్లి వాడటం లేదు, ఓన్లీ అల్లం మాత్రమే యూజ్ చేస్తున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా వాడట్లేదు, అందుకనే అల్లం మాత్రమే తురుముకొని పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అవి కూడా పక్కన పెట్టుకుని రెడీ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆకుకూరలన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటమే. ఆకుకూరలు చిన్న ముక్కలుగా కట్ చేయాలి అంటే కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకోవాలి. చిన్న కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకుంటే వాటిని చిన్న ముక్కల్లా కట్ చేస్తామన్నమాట. అప్పుడు మనం వండిన రెసిపీలోని అవి మనకి నోటికి తగలకుండా ఈవెన్గా అన్నీ ఉంటాయి అన్నమాట. సో అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అనమాట, కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని. అండ్ అన్ని ఆకుకూరలు కలిపి వండుతున్నాం కాబట్టి అన్ని రకాల పోషకాలు మనకి అందుతాయి, మన శరీరానికి అందుతాయి. ముఖ్యంగా పిల్లలకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట, వాళ్ళు ఈజీగా తినేస్తారు, ఇష్టంగా తినేస్తారు. ఎందుకంటే చాలా యమ్మీగా ఉంటుంది రెసిపీ అయితే. ఇంక దీన్ని హ్యాపీగా లంచ్ బాక్సుల్లోకి అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకవేళ ఉల్లి వెల్లుల్లి తినేటప్పుడు అయితే చక్కగా ఉల్లిపాయలు మంచి రంగు వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు పోపు వేసినప్పుడే. సో నేను ఈ లోపల అన్నీ కట్ రైస్ అది ఉడికిపోయింది, అన్నీ కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను కదా. ఇప్పుడు నేను ఒక పెద్దది ఒక ప్యాన్ లాంటిది తీసుకున్నాను. ఇందులో నెయ్యి వాడుతున్నాను. నెయ్యి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అందుకనే నెయ్యి వాడుతున్నాను. నెయ్యి ఇష్టం లేకపోతే బటర్ కానీ లేదంటే నార్మల్ ఆయిల్తోనైనా చేసుకోవచ్చు. అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి ఫస్ట్ కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను.
ఒక రెండు ఆకులు బిర్యానీ ఆకులు చిన్న ముక్కల్లా కట్ చేసి అవి కూడా వేసేసాను. ఇంక తర్వాత ఈ మసాలా దినుసులు మనం కచ్చపచ్చగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసాను. వీటిని ఎక్కువ ఫ్రై చేయకూడదు, కొంచెం జస్ట్ అలా రెండు మూడు సెకండ్లు రెండు మూడు సెకండ్ల వరకు ఫ్రై చేస్తే మంచి అరోమా, మంచి ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి దిగిపోతుంది. ఆ తర్వాత అలాగే కాజు ఇష్టం ఉంటే కాజు వేసుకోవచ్చు, బాదం పప్పు వేసుకోవచ్చు, అలాగే కిస్మిస్ వేసుకున్నా కూడా చాలా పుల్ల పుల్లగా తీతీగా చట్పటాలాగా అనిపిస్తుంది అనమాట. సో అవి కూడా వేసుకోవచ్చు, బట్ నేను కాజు మాత్రమే వేసాను. ఇంకా అలాగే నేను అల్లం తురుము, పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. వీటిని కూడా మంచిగా ఆ ఫ్లేవర్ ఆయిల్లోకి దిగేటట్టుగా సిమ్లో పెట్టి మంచిగా ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయి మంచి అరోమా అనేది దిగేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఐదు రకాల ఆకుకూరల్ని నేను వేసుకున్నాను. యాక్చువల్లీ ఇక్కడ నాలుగు రకాలే చూపించాను, ఐదో రకం ఏంటి అనేది వేస్తున్నాను అనేది చూపిస్తాను. ఫస్ట్ ఈ ఆకుకూరలన్నీ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చాలా క్విక్గా పది నిమిషాల్లో అయిపోతుంది ఈ రెసిపీ. ఇంకా ఆకుకూరలు మగ్గడం కోసం నేను కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఎక్కడికక్కడ ఆల్రెడీ ఆ రైస్లో మనం వేసుకున్నాం కదా, అందుకని ఇక్కడ కూడా కొంచెం కొంచెం కొంచెంగా చూసుకొని వేసుకొని మంచిగా దగ్గరికి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకొని దగ్గరికి అవ్వనివ్వాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం కూడా దిగాలి కదా, అందుకనే మూత అది పెట్టాను. మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంక నీళ్ళన్నీ కూడా కొంచెం డ్రై వచ్చి కొద్దిగా డ్రై అయ్యేంత వరకు కూడా మంచిగా కూర ఎలా ఫ్రై చేసుకుంటామో అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం ధనియాల పొడి, సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. చాలా జాగ్రత్తగా సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేసుకోండి. పదే పదే చెప్తున్నానని అనుకోవద్దు, ఎందుకంటే సాల్ట్ ఎక్కువైతే కొన్ని రెసిపీస్ మనం తినలేము అండ్ రెసిపీ కూడా పాడైపోతుంది ఎంత కష్టపడి చేసింది, అందుకే చెప్తున్నాను. ఇంకా అలాగే ధనియాల పొడి, కారం వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి కారం అంత నెసెసరీ కాదు. లేదు స్పైసీగా తినాలి అని అనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు. అండ్ ఇది మంచిగా అయిపోయింది కర్రీ, అది తోట అన్ని ఆకుకూరలు ఈ రెడీ అయిపోయింది కర్రీలాగా. ఇప్పుడు ఈ లోపల అన్నం ఉడికి ప్రెషర్ కూడా అయిపోయింది. బఠానీ చూసారా ఎంత చక్కగా ఉడికిందో. ఈ బఠానీ ప్లేస్లో మనం కొమ్ము శనగలు కూడా వేసుకోవచ్చు. కొమ్ము శనగలు కూడా నానబెట్టి అన్నంతో పాటు ఉడక బాయిల్ చేసేసుకోవచ్చు. ఇంకా పల్లీలు కూడా నానబెట్టి రైస్తో పాటే ఉడికించుకోవచ్చు. ఇలా రకరకాలుగా మన క్రియేటివిటీని బట్టి, మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని బట్టి వేసుకోవచ్చు. అయితే మెంతికూర దొరకలేదని చెప్పాను కదా, అందుకనే కసూరి మేతి ఒక గుప్పిడి వరకు వేసుకుంటున్నాను. ఇంకా మంచిగా ఒక సరైన గరిటె అనేది యాడ్ చేసుకోవాలి. అట్ల పుల్ల అయితే అట్ల పుల్ల అనుకోండి మంచిగా కలుపుకోవచ్చు. లేదంటే హస్తం గరిటె ఉంటుంది కదా, అన్నం తీస్తాం కదా, పల్చగా ఉండే హస్తం గరిటె అయినా సరే మంచిగా కలుస్తుంది అనమాట. నేను ఎక్కువగా ఈ బిర్యానీలు చేసినా లేదా ఏదైనా ఇలాంటి ఫ్రై రైస్లు చేసినా, నూడిల్స్ చేసినా ఈ హస్తం గరిటె లేదంటే అట్ల పుల్ల ఈ రెండు మాత్రమే యూజ్ చేస్తాను.
అండ్ ఇది ఎవరైనా తినచ్చు ఈ రెసిపీ, ఎందుకంటే అందరికీ సెట్ అవుతుంది. వీళ్ళకి వాళ్ళకి షుగర్ ఉన్నవాళ్ళు, లేదా బీపీ ఉన్నవాళ్ళు, లేదంటే ఏ ఇబ్బంది ఉన్నవాళ్ళైనా సరే హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. అంతకీ కావాలంటే ఏముంది, నెయ్యి తగ్గించి ఆయిల్ తగ్గించి వండుకుంటే సరిపోతుంది. మిగతా ప్రాసెస్ అంతా సేమే కదా. ఇంకా ఇదైతే మంచిగా ఫ్రై చేసుకున్నాను. మధ్యలో ఒక పది నిమిషాలు అలా సిమ్లో పెట్టాను, మూత పెట్టానండి, ఎందుకంటే మంచిగా ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టాలి అనేసి. సో ఇది నేను లంచ్కి, పిల్లలకి లంచ్కి చేస్తున్నాను అనమాట. లంచ్ బాక్స్ రెసిపీకి అయితే మార్నింగ్ టైంలో ఈజీగా అయిపోతుంది. వీటితో పాటు మంచిగా ఆమ్లెట్ వేసుకున్నా సరిపోతుంది, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. లేదు అంటే గుడ్లైనా బాయిల్ చేసి పెట్టేసుకోవచ్చు. నేను ఎక్కువ టైం పట్టుద్దని గుడ్లు అవి బాయిల్ చేసి పెట్టేశాను. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ఇటువంటి ఇటువంటి స్నాక్స్ అయ్యి తీసుకుంటున్నానండి. మీకు ఊరకనే సింపుల్గా చెప్పేస్తున్నాను, ఏం లేదు. మార్నింగే పల్లీలు అవి నానబెట్టాను, ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాను. అలాగనుకోండి ఇంక మనం ఎక్కడెక్కడ ఉప్పు ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, లోపల వరకు వెళ్తుంది పల్లీలు లోపల వరకు. సో ఫస్ట్ అయితే ఈ వీటిని స్టీమ్ పెట్టేస్తున్నాను. లేదంటే కింద నీళ్లు పోసి ఏదైనా తపాల్లో చిల్లులు ఉంటాయి కదా మన దగ్గర, చిల్లులు తపాళ్ళు, సో అవైనా సరే వాటి మీదైనా చేసేసుకోవచ్చు. నా దగ్గర స్టీమర్ ఉంది, అందుకనే దీని మీద ఫస్ట్ అయితే పది నిమిషాలు పల్లీలు బాయిల్ చేసుకుని అవి పది నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు క్యారెట్ ముక్కలు, క్యాబేజీ ఇవన్నీ వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఒక పది నిమిషాలు బాయిల్ అయిన తర్వాత స్వీట్ కార్న్ ఉంటుంది కదా, ఫ్రోజన్ స్వీట్ కార్న్ ఇది, లేదంటే మనకి మార్కెట్లో కూడా స్వీట్ కార్న్ చాలా ఈజీగా దొరికేస్తుంది కదా. సో అలా ఆ స్వీట్ కార్న్ కూడా వేసేసుకుంటున్నాను. ఇది నేను ఇప్పటికీ మన ఛానల్లో చాలాసార్లు ఈ రెసిపీ చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను ఎవరైనా కొత్తగా ఉన్న వాళ్ళు చూస్తారని. ఇది ఎంత బాగుంటుందో, కొంచెం తిన్నా కూడా కడుపు నిండుగా ఉంటుంది. అలాగే మంచి పొట్ట కూడా తేలిగ్గా ఉంటుంది అనమాట. నిండుగా ఉన్నదని చెప్పి బరువుగా ఉంటుందని చెప్పట్లేదు. కడుపు అది చాలా తేలిగ్గా ఉండి ఎనర్జ ఎనర్జెటిక్గా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. ఇంకా మొత్తం అన్ని స్వీట్ కార్న్ కూడా ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి, మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం ఉంటే యాడ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో నాకైతే కొంచెం నెయ్యి ఫ్లేవర్ తగిలితే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. సో అందుకనే వేసుకుంటున్నాను. ఇంకా అలాగే చాట్ మసాలా కూడా, చాట్ మసాలా కూడా మన ఇష్టం, మనకి నచ్చినట్టు వేసుకోవచ్చు. ఇంక ఇందులో నిమ్మకాయ వేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చినవన్నీ కూడా కలుపుకొని తినచ్చు. ఇది ఏంటి అంటే ఈ స్నాక్ ఐటమ్ ఏంటి అంటే మనకి ఫైబర్ దొరుకుతుంది, అలాగే మనకి ప్రోటీన్, పల్లీలు వేసాం కదా, సో ప్రోటీన్ కూడా దొరుకుద్ది అనమాట. చాలా బాగుంటుంది అనమాట. కడుపుకి మనసుకి చాలా హాయిగా ఉంటుంది, నోటికి రుచిగా కూడా ఉంటుంది అనమాట. సో అదండి వాళ్ళ వీడియో. ఒక మంచి వీడియో అయితే షేర్ చేశానని అనుకుంటున్నాను. వీడియో అయితే చివరికి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.